గుడ్ మార్నింగ్ అండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో దాంట్లో టాప్ ప్రయారిటీలో ఉన్నటువంటిది అన్నా క్యాంటీన్ ఒకటి, రెండవది desiltation of drains, garbage heaps, తర్వాత వల్నరబుల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయమని చెప్పి 100 డేస్ యాక్షన్ ప్లాన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు 71 లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. ఎక్కడైతే ఈ major, minor and medium drains ఏవైతే ఉన్నాయో ఈ డ్రైన్స్ అన్నీ కూడా డీసిల్టేషన్ అంటే కాలువ పూడిక తీత పనులన్నీ కూడా చాలా చురుగ్గా జరుగుతున్నాయి. మెయిన్ వంకలు ఏవైతే ఉన్నాయో రెండు వంకలను హిటాచి పెట్టి క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి ఈ మీడియం డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా మెన్ పవర్ను కొత్తగా అలాట్ చేసి వాళ్ళందరితో కూడా టెండర్స్ ఏర్పాటు చేసి వాటి ద్వారా మనము కంప్లీట్గా డీసిల్టేషన్ డ్రైన్స్ అంటే ఏ 3-4 ఏళ్ళ నుంచి తీయనటువంటి డ్రైన్లన్నింటినీ కూడా కంప్లీట్గా 100% డ్రైన్స్ డీసిల్టేషన్ చేయడం జరుగుతుంది. మొత్తం ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో 77 కిలోమీటర్ల మేర ఉన్నటువంటి డ్రైన్స్ అన్ని కూడా మనం క్లీన్ చేయడం జరుగుతుంది. అవి కూడా చూడండి, చాలా వరకు మీకు తెలుసు, చాలా వరకు ఈ మీ ప్రజలు కూడా చూసి ఉంటారు. కాబట్టి ఈ విధంగా ప్రజలు గమనించాలి, ప్రజలు గుర్తించాలి. ఎందుకంటే ఈ డ్రైన్స్ క్లీన్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ కానీ ఇంట్లో నుంచి వేస్ట్ కానీ డ్రైన్లో వేయకుండా మున్సిపల్ వాహనానికి ఇచ్చి ఈ డ్రైన్స్ సిల్టప్ కాకుండా చేయాలని చెప్పేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ వినియోగం అనేటువంటిది లేకుండా చేసి ఏవైతే జూట్ బ్యాగ్స్ ఉన్నాయో జూట్ బ్యాగ్ ఉపయోగించుకొని ఉండేటట్టు చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.